నమస్తే, welcome to VTV entertainment. నేను మీ మధు. ఇక రామ్ చరణ్ సుకుమార్ల కలయిక మళ్ళీ మొదలవబోతుందని అనుకోవచ్చు. RC17 project ప్రారంభం. టాలీవుడ్ స్టార్ హీరో రామ్ చరణ్ ప్రముఖ దర్శకుడు సుకుమార్లతో మళ్ళీ కలిసి ఓ కొత్త ప్రాజెక్టుపై పనిచేస్తున్నారు. ఈ చిత్ర టైటిల్ RC17గా ప్రకటించబడింది. ఇది 2018లో వచ్చిన రంగస్థలం తర్వాత ఈ ఇద్దరి రెండవ కలయిక. మరి ఈ ప్రాజెక్ట్ మైత్రి మూవీ మేకర్స్ నిర్మించనున్నారు. సుకుమార్ ప్రస్తుతం తన స్వగ్రామం మలకిపురంలో స్క్రిప్ట్ పనులను ప్రారంభించారు. రామ్ చరణ్ కూడా ఈ ప్రాజెక్టుపై ఆసక్తి చూపిస్తున్నారు. ఈ చిత్రం 2025 చివర్లో గ్రాండ్ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్టులో సమంత రుతుప్రభు హీరోయిన్ గా నటించనున్నారనే వార్తలైతే వినిపిస్తున్నాయి. అయితే ఈ విషయంపై అధికారికంగా ఎలాంటి ప్రకటన వెలువడలేదు. మరి సమంత రామ్ చరణ్తో రంగస్థలంలో నటించి మంచి కెమిస్ట్రీ చూపించారు. ఈ కాంబినేషన్ను మళ్ళీ చూడాలనే ఆసక్తి అభిమానుల్లో ఉంది. మరి RC17 ప్రాజెక్టుపై మరిన్ని వివరాలు త్వరలోనే వెల్లడయ్యే అవకాశం ఉంది. సో అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ. వీటీవీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Keep watching on VTV.